శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ బ్రహ్మ పరాత్పర శేషతల్పశుకనిద్రిత రామ బ్రహ్మచమర ప్రార్థిత రామ శేషతల్పశుక రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ రామ. ప్రియ గృహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ ప్రియ గృహ వినివేదిత శబరీ దత్త ఫలాసన రామ హనుమ సేవిత నిజ పద రామ సీతా ప్రాణ తారక రామ హనుమ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ కాలాత్మక పరమేశ్వర రామ కాలాత్మక పరమేశ్వర రామ కాలాత్మక పరమేశ్వర రామ కాలాత్మక పర. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుజనో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. అందరినీ ప్రేమిస్తాం, అందరినీ సేవిస్తాం, ఎవ్వరినీ ద్వేషించము. లభించిన దానితో తృప్తి పడతాం, అసూయ పడం. గోవిందుడే మావాడని చెప్పుకుంటాం, సమాజ సేవలో ఉంటాం, గురువుల ఆజ్ఞ పాటిస్తాం. జై దక్షిణామూర్తి స్వామి వారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద చెప్పండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. కూర్చోండి అందరం. అక్కడ మీకు ఇప్పుడు పసుపు కుంకుమ ఇస్తారు వారు. చూడండి, మన పుట్టినీళ్ళు ఎట్లయితే మనం పసుపు కుంకుమ తెచ్చుకుంటామో ఇక్కడ ఆ పరిస్థితి కనపడుతుంది. ధన్యవాదాలండి.